మేము విల్లాకు వచ్చేసరికి సింహద్వారం నుంచి మొదలు పెడితే internal door frames, internal door కూడా మొత్తం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. విల్లాల వాళ్ళకి అంటే ఇంతవరకు మేము మార్కెట్లో కంటే మా దగ్గరికే కస్టమర్ వచ్చేవాళ్ళు కానీ ఇంతవరకు మార్కెట్లోకి రాలేదు. విల్లా వాళ్ళకి కూడా ఒక విన్నపం ఏంటంటే ఫస్ట్ పర్చేసింగ్లో వచ్చేసరికి కాస్టింగ్ చూస్తారు. కాస్టింగ్ చూడకూడదు, క్వాలిటీ చూడండి మీరు. ఎందుకంటే మినిమం ఏ విల్లా కట్టినా కోటి యాభై లక్షలు మొదలు పెడితే పది పన్నెండు కోట్లు వరకు పెడుతున్నారు కదా. అంటే మిమ్మల్ని అలా అనకూడదు, కానీ మీరు అప్పచెప్పినటువంటి డిపార్ట్మెంట్లో ఏంటంటే ఒక్కసారి మా టింబర్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయమని చెప్పండి. ఫస్ట్ క్వాలిటీ చూడమనండి, తర్వాత రేట్ చూడమనండి. మీకు మేము ఇచ్చిన తర్వాత కూడా సర్వీస్ అనేది కూడా చూడండి. అంటే మీకు ఏమంటారంటే కలపనగానే బెండ్ అవుతుంది, క్రాక్స్ వస్తుంది, షింక్ అవుతుంది. వీటి మీద పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం కనుక ఇదొక్కటి మేము సూచన విన్నపం కూడా చేస్తున్నాం. విల్లాకు తలుపులు కిటికీలు వచ్చేసరికి ఈరోజు యూపీవీసీ ఉంది, హై అండ్ అల్యూమినియం మెటల్ ఉంది. తర్వాత ఇంటర్నల్ డోర్స్ వచ్చేసరికి వేరే ఇంటర్నేషనల్ కంపెనీలతో కూడా మన టైప్ ఉన్నది. భారతదేశంలో ఉన్న కంపెనీలకు మొదటి ప్రయారిటీ ఇస్తున్నాము. అన్ని కంపెనీలు హైదరాబాద్లో అందుబాటులో ఉన్నా కానీ కస్టమర్ మీ వరకు రావాలంటే వాళ్ళు అంత నెట్వర్క్ ఉండదు, ప్లస్ వాళ్ళని మనం భరోసా కూడా చేయలేము. దానికంటే మనం అన్ని విధాలు చేయగలుగుతాం కనుక A to Z first doors నుంచి మొదలు పెడితే ఇంటీరియర్ ఫర్నిచర్తో సహా, ఫర్నిచర్ అంటే చైనా, వియత్నాం, జర్మనీ వీటి నుంచి కూడా వస్తుంది. ఇంపోర్ట్ కావాలంటే వస్తుంది, చేయొచ్చు. లేదా మనకు భారతదేశంలో కావాలంటే ఆ మోడల్లో తయారు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్న ఎగ్జిబిషన్లో వచ్చేసరికి మా రోజ్వుడ్ బెడ్ కానీ, తర్వాత మనకు డైనింగ్ టేబుల్ కానీ అవి మీకు ఒకసారి చూపిస్తాను. ఒకటి క్వాలిటీలో మనం ముందుంటాం.